ఇవాళ ముఖ్యంగా P4 అనేది P4 పిచ్చిలో సిబిఎన్ అని ఒక ఆర్టికల్ వచ్చింది, రాధాకృష్ణ గారు రాశారు. అప్పుడు అది చదివినప్పుడేమో మనకు కూడా chandrababu నాయుడు గారు P4 పిచ్చిలో ఉన్నట్టే అనిపించింది. కానీ ఇవాళ ఆంధ్రజ్యోతిలో మళ్ళా వాళ్ళు అంటే P4తో లబ్ధి పొందిన వాళ్ళు చెప్పేదాన్ని బట్టి వేరే విధంగా అంటే మంచి జరుగుతూ ఉన్నట్టే అనిపిస్తూ ఉంది. ఏది ఏమైనా ప్రభుత్వము పెట్టే ప్రతి పథకము, అది అభివృద్ధి పథకం కానివ్వండి, లేకపోతే సంక్షేమ పథకం కానివ్వండి, ఏదైనా కూడా ప్రభుత్వ ఉద్దేశంలో మంచి పథకమే. కానీ అది అమలుకు నోచుకోవాలి. అమలుకు నోచుకోనప్పుడు దానివల్ల ఉపయోగం ఏమి ఉండదు. ఉదాహరణకు అభివృద్ధి సంక్షేమము మేము సమపాలలో తీసుకుపోతున్నాము. ఇవాళ మేము అభివృద్ధి అసలు జగన్మోహన్ రెడ్డి పాలనలో అభివృద్ధి లేదు, అభివృద్ధి అనేది మర్చిపోయినాడు ఆయన, రోడ్ల మీద మట్టేసే దిక్కు కూడా లేదు అని చెప్పి అన్నారు. అని ఈ మధ్యకాలంలో ఎప్పుడో ఒక 6 నెలలు సంవత్సరం కిందట ఏదో 1000 కోట్లు ఇస్తున్నాము, రోడ్ల మడితే మట్టేస్తున్నారు అని చెప్పి అన్నారు. అభివృద్ధి ఎంత ఉందో నా ఇంటి ముందరనే మీకు అర్థమవుతుంది. మీరు వచ్చేటప్పుడు ఎంత బాగుందో అభివృద్ధి, ఎంత చేసినారో, ఏమి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు అనేది ఈ ఇంటికి ఎదురుగానే అర్థమవుతుంది. తర్వాత మొన్న నేను సరాయపల్లెకు పెళ్ళికి పోయినారా మీరు ఎవరన్నా? సరాయపల్లెకు వరస్ట్ రోడ్డు, సరాయపల్లెకు mydukur నుంచి సరాయపల్లెకు పోయే దారిలో ఇట్లా మరి అభివృద్ధి అనేది నిధులు ఎక్కడ పోతున్నాయి, ఊరికే పేరుకే ఉందా, చేస్తున్నారా లేదా అనేది ఒకటి ఇంపార్టెంట్. chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చినప్పుడు ఏం చెప్పాడంటే, ఏదో ఎన్ని లక్షల ఇల్లు కట్టిస్తామన్నారు. ఇప్పుడు సంవత్సరము 4 నెలలు, సంవత్సరం 5 నెలలు అయింది, ఒక్క ఇల్లు మొదలుపెట్టిన దాఖలాలు లేవు ఎక్కడ కూడా. mydukur లో ఎవరు మొదలుపెట్టారా? మా డ్రైవర్ ఎవరో ఓబురెడ్డి కాదు, ఇంకో డ్రైవర్ కావాలంటే ఇల్లు ఫోన్ చేస్తే రేపు మార్చికి శాంక్షన్ అవుతాయి అన్నారు. అంటే అప్పటికి దాదాపు ఈయన అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు నేల విడిచి సాగు చేస్తున్నాడు chandrababu నాయుడు గారు. ఎందుకు నేల విడిచి సాగు చేస్తున్నారంటే, నేను మంచి ఉద్దేశంతోనే మాట్లాడుతాను, నేనేమి ప్రభుత్వ వ్యతిరేకం కాదు, నేను ఆ పార్టీలో మెంబర్ను కాదు, ఏ పార్టీలో మెంబర్ను కాదు. నాకైతే టెలిఫోన్ ఆన్ చేయడము ఆఫ్ చేయడము తప్ప వాట్సాప్ కాలు మిగతా ఏం తెలియదు. దీంట్లో ఇన్ని కథలు ఉన్నాయనేది ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తెలుసు, అదంటే ఏమో నాకు తెలియదు. అట్లానే క్వాంటమ్ వ్యాలీ అని అదేదో పెడుతున్నానని చెప్పాడు. తర్వాత వాట్సాప్ గవర్నెన్స్ అంటే నాకు నవ్వు వచ్చింది. ఎవడో నాకు తెలిసినోడే ఒకడు ఏదో పని కోసం ఎంఆర్ఓ ఆఫీసు పోతే ఈ పని ఊరికి ఇట్లా కాదా, 1.5 లక్ష ఇస్తే కానీ పని కాదని చెప్పాడని అతను చెప్పి అడ్వాన్స్గా కొంత ఏదో ఇచ్చినాడు. సో వాట్సాప్ గవర్నెన్స్ అంటే ఏ ఒక్క రూపాయి లంచం లేకుండా వాట్సాప్లో మనం పంపిస్తానే ఆటోమేటిక్గా రావాలా, మన సర్టిఫికెట్ కానీ మన పని ఏది కానీ. రియల్ టైం గవర్నెన్స్ అదేందో నాకు అర్థమే కాదు. రియల్ టైం గవర్నెన్స్ అంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్కి నేను వాట్సాప్ కాల్లో, ఎందుకు భయపడతారు కదా మాట్లాడాలంటే, వాట్సాప్ కాల్లో ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఫోన్ చేసిన, ఏంటి రియల్ టైం గవర్నెన్స్ అంటే, ఏం లేదు సార్, అది రియల్ టైం గవర్నెన్స్లో ఇప్పుడు మీ ఇంటికాడ బల్బు పోయి ఉంటుంది, ఆ బల్బు పోయిందని ఆడెవడో చెప్తాడు, అది రియల్ టైం గవర్నెన్స్ సార్ అన్నాడు. మనకు అది తెలియదు, ఇది తెలియదు, ఏది కరెక్టో ఏది తెలియదు. ఆ హిందూ చదివే క్రమంలో మే 31 అతను భయానకమైన పరిస్థితి ఉంది ట్రైబల్ ఏరియాస్లో, అంటే Vizag district tribal areas Vizag డిస్ట్రిక్ట్లో అతను దృష్టాంతాలు కూడా ఇచ్చినాడు. కొయ్యూరు మండలంలో విలేజ్ ఏదో గుర్చిపోయి మే 31 విలేజ్, నేను ఆ రోజు ఫ్లైట్లో హైదరాబాద్ కూడా పోతున్నా, విలేజ్ గుర్తులేదు. ఎస్తర్ అనే అమ్మాయి డెంగీ వచ్చి పారాసిటమాల్ లేక హాస్పిటల్లో చనిపోయింది. దురదృష్టకరమైన సిగ్గుమాలిన విషయం. అదే రోజు నేను కృష్ణబాబుకు ఫోన్ చేసిన, మెసేజ్ పెట్టిన. కృష్ణబాబు అంటే మన కలెక్టర్గా ఉన్నాడు, special chief secretary, health minister ఆయన ఏమి యాదవ్, సత్యకుమార్ యాదవ్, ఆయనకు ఫోన్ చేసిన, ఫోన్ రింగ్ అవుతుంది ఎత్తలే, మెసేజ్ పెట్టిన, మీరు go through the May 31 Hindu, అందులో క్లియర్గా ఉంది. అంటే పారాసిటమాల్ కూడా ఇయ్యలేని దిక్కులేని పరిస్థితుల్లో ప్రభుత్వం ఉందని ఆ పేపర్ చెప్పకనే చెప్పింది. మీరు జమ్మలడుగు పెన్షన్లు, నేను లేను తిరుమల పోయినా, ఆ రోజు అంటే నేను ధర్నా చేద్దామని అనుకున్నా ఈ రెండు ఇష్యూస్ మీద, ఏది 44 మంది ఉద్యోగాలు, పెన్షన్లు. విజయవాడ నుంచి స్పెషల్ ఫ్లైట్లో kadapa కు, kadapa నుంచి జమ్మలమడుగు పోయి పెన్షన్, ఒక్క ఊర్లో పెన్షన్లు ఇచ్చి మీ P4 మీ చెప్పేదానికి ఇంత ఖర్చు పెడుతున్నారు మీరు. అంటే ఇదేం మీ తప్పు అని నేను చెప్పను. నీవు నేర్పిన విద్య నీరజాక్ష అని జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్పెషల్ ఫ్లైట్లో వస్తాడు, ఇక్కడ నుంచి హెలికాప్టర్లో పోతాడు. ఎవ్వరికి ఎవరు తీసుకోరు. ఆయన ఈయన ఇద్దరు, జగన్మోహన్ రెడ్డి గారు కానీ చంద్రబాబు నాయుడు కానీ ఇద్దరు ప్రభుత్వ ఖర్చుతో తిరుగుతా అన్నారు. ఇప్పుడేమన్నా బ్లాక్ మనీతో ఆయన తిరుగుతున్నాడేమో మనకు తెలియదు. కానీ ఇది chandrababu నాయుడు గారు. నేను ఎన్ని ప్రజలకు ఎన్ని కష్టాలు, ఎన్ని ఇబ్బందులు, ఇన్ని ఉంటే నేను మీరు గ్రీవెన్సీలు పెడుతున్నారు. ఏం ఒక్కటన్నా ఒక్క సమస్యనే పరిష్కారం చేసినారా? ఒక్కటన్నా ఒక్క సమస్యను పరిష్కారం చేయలే, ఒక్క గ్రీవెన్స్ను ఇది చేయలే. బ్యాట్స్ ఆఫ్ గవర్నెన్స్ ఏముందండి? కాబట్టి ఎన్ని నేల విడిచి సాము చేసే పరిస్థితి వద్దు. ముందు బేసిక్ ఇష్యూస్, పెన్షన్లు, అర్హులైన పెన్షన్లకు ఎందుకు రాలా, ఎవరికి రాలా అనేది అది సెటిల్ చేయండి. పాపం శ్రీనివాసరెడ్డిని ఏమన్నాను అంటే ఏమంటాడు అతను, కనీసము 44 ఉద్యోగాలకు సంతకాలు కూడా పట్టించలేని దయనీయమైన పరిస్థితుల్లో అతను ఉన్నాడు. అతన్ని ఏమనే దానికి ఏం లేదు. మరి ఎమ్మెల్యేలు తప్ప, ముఖ్యమంత్రి తప్ప, లేదా పేదవారు తప్ప, అసలు మీకు ఓట్లేసిన ప్రజలు తప్ప, ఎవరు తప్ప అనేది ఆలోచించుకోవాల్సిన అవసరం వచ్చింది. ఇప్పటికైనా జిల్లాలోని ఎమ్మెల్యేలు కానీ ఇంకోరు కానీ అన్నీ మీరు చెప్పినట్టు జరగాలంటే రైట్, మీరే తీసుకోండి పరిపాలన. నియోజకవర్గం అంతా పెన్షన్లు కానీ, ఇంకోటి కానీ, ఇంకోటి కానీ, ఇంకోటి కానీ మీరే తీసుకొని మీరే పరిపాలన చేయండి, మీరే రోడ్లు వేయండి, మీరే అభివృద్ధి చేయండి, మీరే సంక్షేమం చేయండి.